మీరు ఎప్పుడైనా వింత, విశేషం, అర్థం కాని అగాధం గురించి విన్నారా? ఒక వృద్ధుడు చనిపోయాడని గ్రామం చెబుతుంది. కానీ అతను ఇంకా గుడిసెలో జీవిస్తున్నాడట. అతడి కళ్ళల్లో కన్నీరు లేదు, కానీ చుట్టూ వణుకు పుట్టించే శాంతి ఉంది. చిన్న పాట జ్ఞానం కాదు, అతడి శబ్దం రహస్య శక్తిలా మారుతుంది. ఈ కథని నేను ఎక్కడా వినలేదు, కానీ అనుభవించాను. వివరించలేని మిస్టరీ, తర్జనా భర్జనా కలిగించే కలలే కాదు, కలకలలుగించే నిజం. ఇది పావని మిస్టరీ టేల్స్లో మీకోసం తీసుకొస్తున్న గుడిసె లోపల జీవించే అతడి రహస్యం, జీవించి ఉన్న చనిపోయినవాడా? ఈ కథ మిమ్మల్ని భయపెడుతుంది, ఈ కథ మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది, కానీ ముఖ్యంగా ఈ కథ మిమ్మల్ని మార్చేస్తుంది. ఇప్పుడు మౌనం తోడుగా పెట్టుకోండి. మనం అడుగు పెడుతున్నాం ఒక రహస్య గుడిసె లోపల, మరణానికి మించి జీవితం ఏంటో చూడటానికి. ఇది ఒక కథ కాదు, ఇది ఒక జర్నలిస్ట్ జీవితాన్నే మార్చేసిన మిస్టరీ ప్రయాణం. చనిపోయిన వృద్ధుడు కానీ ఇంకా బ్రతికే ఉన్నాడని చెప్పే ఆ సందేశం సాధారణంగా కాదు. కానీ ఈ విషయాన్ని అర్థం చేసుకునే ముందు మీరు ఒక పని చేయాలి. మీ ఊహలను మూసివేసి నాకు తోడుగా ఈ అడవిలోకి వచ్చేయాలి. నా పేరు రాజేష్. హైదరాబాద్లోని ఒక ప్రముఖ మీడియా సంస్థలో జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. ప్రతిరోజు టీవీల్లో రచ్చరచ్చ అయ్యే న్యూసులే కాదు, నిజంగా అన్వేషించాల్సిన మానవ మనస్సుకు అందని రహస్యాలు వెనుక సత్యాన్ని తెలుసుకోవాలనేది నా లక్ష్యం. ఒకరోజు సాయంత్రం అలానే ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి సెల్ ఫోన్ తీసుకున్నాను. వాట్సాప్లో ఒక అపరిచిత నంబర్ నుండి మెసేజ్ చదివాను. ఒక వృద్ధుడు ఇరవై సంవత్సరాల క్రితం చనిపోయాడు, కానీ అదే గుడిసెలో ఇంకా జీవిస్తున్నాడట. మీరు నిజం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఒక్కసారి నవ్వుకున్నాను. ఇలాంటి ఫేక్ మెసేజ్లు తరచూ వస్తుంటాయి, కానీ అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా ఆ మెసేజ్ దెయ్యంలా నా మనసులో తిరుగుతూ ఉండిపోయింది. ఆలోచించాను, ఒకవేళ ఇది నిజమే అయి ఉంటే ఎందుకు ఒకసారి చూసేద్దాం. మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటలకు రైల్లో ప్రయాణం మొదలైంది. గమ్యం ఏదో అజ్ఞాతమైన అడవి ప్రాంతం. నాకు పంపిన లొకేషన్ ప్రకారం ఒక చిన్న పట్నం వరకు రైలు, తరువాత పాత బస్సు, ఆ తరువాత అడవి దారిలో కాలినడక ప్రయాణం. ప్రపంచం మొత్తం పెద్ద పెద్ద భవనాలు, ట్రాఫిక్ స్క్రీన్లతో నిండిపోయి ఉంటుంటే ఈ ప్రాంతంలో టైం స్టాప్ అయినట్టు అనిపించింది. చుట్టూ ఉరుములు, పలకరించే విధంగా వర్షపు చినుకులు, పచ్చదనం నిండిన అడవి. అప్పటికే నాలో ఏదో తెలియని అనుభూతి మొదలైంది. చివరికి ఓ మలుపు దగ్గర ఒక వృద్ధుడు కనిపించాడు. చేతిలో చిన్న దీపం, తెల్లటి దుస్తులు, మూగపోయిన గొంతుతో ఇలా అన్నాడు, మీరు రాజేష్ గారే కదా? మీరు రావడం నిన్ను పలకరించడమే కాదు, అదే ఆ ప్రారంభం. ఆయన ముందుగా నడవమన్నాడు అడవి లోపలికి. చుట్టూ మౌనం, పక్షుల అరుపులు, చెట్లు ఊగింపు. కానీ వింతగా నా గుండె శబ్దమే నాకు వినిపిస్తుంది. ఒక్క పదిహేను నిమిషాల నడక తర్వాత మా ముందే కనిపించింది ఆ గుడిసె.
చూసే క్షణం నాలోని ప్రతి కణం ఒక్కసారిగా రణరణమంటున్నట్టు అనిపించింది. ఒక పాత కట్టడం, బీటలు వారిన గోడలు, పైకప్పుకు తాటాకులు మూత, గోడల చుట్టూ నల్ల మట్టితో కొన్ని ఆకుపచ్చ మంత్రగణాలు గీసినట్టు ఉన్నాయి. అది గుడిసె కాదు, ఒక రహస్య కోణం, మనసుని తడిమే శక్తి ఉన్న ఓ ఆధ్యాత్మిక కేంద్రం. ఆ వృద్ధుడు ఇలా అన్నాడు, ఇక్కడే ఆ వృద్ధుడు ఉన్నాడు, మీరు చూడవచ్చు, కానీ మేము అంతరించిపోతాం. అవును, అక్కడికి వాళ్ళు అంతవరకే. గుడిసె తలుపు పైన ఓ చిన్న దీపం వెలుగుతుంది. వెనకపడ్డ చీకటి దాని కాంతిలోంచి మసకబారినట్లు కనిపిస్తుంది. తలుపు తీయటానికి నా చేతివేళ్లు వెనక్కి లాగుతున్నట్టు అనిపించాయి. అంతలోనే తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. వెంటనే లోపలికి ప్రవేశించలేదు. నా అడుగులు వెనక్కి లాగుతున్నట్టు అనిపించింది. కానీ అదే సమయంలో ఓ అనిర్వచనీయమైన శక్తి నన్ను లోపలికి లాగినట్టు ఒక్క క్షణం గుండె వేగంగా దడదడమంటూ శ్వాస గట్టిగా మారిపోయింది. నిజం చెప్పాలంటే జన్మలోనే అలా ఓ చోట అడుగుపెట్టిన అనుభూతి నాకు ఇది మొదటిసారి. గుడిసె లోపల కిరణాలు కనబడకుండా చీకటి అలుముకుంది. కానీ దూరంగా ఓ చిన్న దీపం వెలుగుతుంది. అది గుడిసె మధ్య భాగంలో ఉంది. దాని చుట్టూ భూమిపై బొమ్మలుగా గీసిన వృత్తాలు, మంత్రాక్షరాలు. ఆ క్షణంలో నా మనస్సులో ఓ సందేహం పుట్టింది. ఇది పౌరాణిక మంత్రశక్తుల కేంద్రమా, లేక మరొక ప్రపంచానికి ద్వారం అనేదా? నెమ్మదిగా అడుగులేసుకుంటూ లోపలికి పోయాను. చుట్టూ గాలిలో వింత గంధం. దీపం వెలుగులో నా నీడ కూడా ఏదో విచిత్రంగా వంకరగా మారుతోంది. చూపు అక్కడ వేసుకున్న గోడలపై చిత్రాలు, వృద్ధుల బొమ్మలు, కుండలతో ఉన్న పురుషుడు, రెండు కళ్ళు మూసుకున్న శిష్యులు. అవి చూసిన ప్రతి క్షణం నా మనస్సు లోపల ఏదో మారుతుంది. అప్పుడే వెనక నుండి శబ్దం వచ్చింది, రాజేష్. వెంటనే తిరిగి చూశాను. ఎవ్వరూ లేరు. కానీ ఆ శబ్దం ఖచ్చితంగా ఎవరో నన్ను పిలిచారు అనే నమ్మకంతో ఉంది. మరో అడుగు ముందుకు వేసిన వెంటనే దీపం వెలుగుతున్న చోటెదురుగా ఒక వృద్ధుడు కూర్చుని ఉన్నాడు. ఆయన మనసును చీల్చేలా చూస్తున్నాడు. కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి, కానీ ముఖం నిర్మలంగా ఉంది. ఆయన నన్ను చూస్తూ చిరునవ్వుతో ఇలా అన్నాడు, రావాలి అంటే భయం పోవాలి, భయాన్ని వదిలి అడుగు వేయగలవా? నాలో మాటలు ఉండిపోయాయి. ప్రశ్న వేసే శక్తి లేదు. ఆయన ముందుకు ఆచంగా నడవటమే నాకసలైన ధైర్యంగా అనిపించింది. ఆయన ముందు కూర్చున్న తర్వాత ఆ వృద్ధుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నీవు ఈ గుడిసె గురించి విచారించేందుకు వచ్చిన వాడు కాదు రాజేష్. నీవు ఈ గుడిసెకి పిలవబడ్డవాడు. అది విని నా శరీరం ఒక్కసారిగా గడ్డ కట్టినట్టు అనిపించింది. ఎందుకంటే ఈ రహస్యం నీలో ఒక భాగంగా ఉంది. ఈ గుడిసె లోపల దాగిన శక్తి గత జన్మలకి సాక్ష్యం. నీవు జర్నలిస్టువి మాత్రమే కాదు, గతం నుంచి దాచిన దాన్ని వెలికి తీసే ఒక జీవశక్తి. ఆ మాటలు విని నా శ్వాస మందగించింది. ఎప్పుడూ ప్రశ్నలతో సమాధానాలు వెతుకుడు చేసే నేను ఈసారి నన్ను ఎవరో చదువుతున్నారు. వృద్ధుడు కళ్ళల్లోకి చూస్తూ మరో మాట అన్నాడు. ఇక్కడ కనిపించేది వాస్తవం కాదు, నువ్వు నమ్మేది మాయ కాదు. ఈ గుడిసె ఒక నడుమన నిలిచిన ద్వారం. గతం, భవిష్యత్తు, జీవితం, మరణం అన్నీ కలిసి ఉండే నిబంధనల తలుపు. అప్పటికీ నా మనస్సు పూర్తిగా అయోమయంలో పడింది. అయితే ఇదే నిజం అనిపించడంలో తేడా లేదు. ఒక్కసారిగా ఆ గదిలో వెలుగు అదిరిపోయింది. మళ్లీ చీకటి చుట్టుముట్టింది. గత జన్మల కన్నుల వెంట నీవు నడుస్తున్నావు. నేను ఆశ్చర్యపోయాను. గత జన్మ, ఇది నిజమా? ఈ జీవితం చాలు అనుకునే నాకు ఇంకో జీవితం ఉందా? అప్పుడు వృద్ధుడు కళ్ళు మూసుకుని ఓ నెమ్మదైన మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. అదే క్షణం నా ఎదుట ఓ దృశ్యం కనిపించింది. నా కళ్ళు తెరిచి ఉన్నా ఏదో లోపల జరుగుతున్నట్టు అనిపించింది. ఒక గుడిమెట్లు గుడిసె, అదే గుడిసె, కానీ ఇప్పుడది వందల ఏళ్ల ముందున్నట్టుంది. ఆ గుడిసెలో ఒక యువకుడు ధ్యానం చేస్తున్నాడు. వారణాసి శైలిలో దుస్తులు, మెడలో రుద్రాక్షల మాల, ముఖంలో తేజం. ఆయన దగ్గర చిన్న కాగితం ఉంది. ఆ కాగితంపై రాసి ఉన్న మంత్రం అదే ఇప్పుడు ఈ వృద్ధుడు జపిస్తున్నది. అప్పుడే నా గుండె లోపల ఓ వింత ఊగిసలాట. ఆ యువకుడి ముఖాన్ని తలకించాను. అది అదే నేను. ఓ యాత్రికుడిగా, ఓ శిష్యుడిగా, ఓ సాధనలో ఉన్న ప్రాణిగా నేను గతంలో జీవించాను. ఇప్పుడు అదే గుడిసెలో, అదే తలుపు ఎదుట నేను మళ్ళీ ఉన్నాను. వృద్ధుడు మెల్లగా అన్నాడు, ఇది నీ గత జన్మ స్మృతి. నీ శరీరమే మారింది, కానీ నీ ఆత్మ మాత్రం ఈ గుడిసె తలుపుల్ని వదలలేదు. ఆ మాట విన్నప్పుడు చుట్టూ ఉన్న శబ్దాలన్నీ అదిరిపోయాయి. నా చెవుల్లో గుండె ధ్వని స్పష్టంగా వినిపించింది. మరోసారి ఓ దృశ్యం. మరణశయ్యపై ఉన్న ఆ యువకుడు చివరిసారిగా మోకాలపై పడి పడి ఈ మాటలు అన్నాడు. ఈ గుడిసె తలుపు ఎప్పుడూ మూసుకోరాదు. ఒకరోజు నా ఆత్మ తిరిగి వచ్చి దీన్ని మళ్లీ తెరిచే రోజు వస్తుంది. ఇదే నాకేమర్థమవుతుంది? నేను చూసిన వృద్ధుడు, ఆయన జ్ఞానం, ఆ గుడిసె, ఇవన్నీ నా గత జన్మల పరంపరంలో భాగాలు. ఈ కథ కొత్తది కాదు. ఇది ఓ వలయం, పూర్వజన్మ రహస్యం, శక్తుల సంకేతం, మరణాన్ని మించిన ఆత్మ ప్రయాణం. ఇప్పుడు నా గుండెలో శాంతి ఉంది. గుడిసె ముందు నిలబడి ఉన్న నేను ఇప్పుడు భయంతో కాదు, కానీ ఓ దివ్య శక్తిని ఆశిస్తూ ఆశీర్వాదంగా చూస్తున్నాను. ఇప్పుడు వృద్ధుడు చివరిసారిగా ఇలా అన్నాడు, ఇంకా పూర్తవ్వలేదు. ఇది కేవలం మొదటి కప్పు నీళ్లు మాత్రమే. గాఢమైన సాగరం నీ ఎదుటే ఉంది. ఆ రోజు రాత్రి ఆ వృద్ధుడు నాతో మాట్లాడిన తర్వాత నా ఆలోచనలు అతని చుట్టూ తిరిగిపోతున్నాయి. అతడు ఎవరు? ఈ గుడిసెలో ఇరవై ఏళ్లుగా ఎవరూ ఎరగకుండానే ఎలా జీవించాడు? అతనికి భయం లేదు, ఆకలి లేదు. శరీరం చాలా వృద్ధంగా కనిపిస్తుందంటే కూడా లోపలి నుంచి ఓ వెలుగు బయటికి రావడం నాకు కనిపించింది. నువ్వు నన్ను దేవుడిగా చూస్తున్నావా? అతడే నన్ను అడిగాడు. అవును. అప్పటికే నాకు ఓ అనుమానం వచ్చింది. ఈ వృద్ధుడు మనిషేనా లేక ఓ తపస్సా? అతని చూపు నా మనస్సును చీల్చింది.
అతని మాటలు చీకటిలో దీపమై మారాయి. నన్ను దేవుడని పిలవకు, కానీ నిన్ను తక్కువగా చూడకు అన్నాడు. నీవు చూస్తున్నది నేను కాదు, నేను గడిపిన కాలమే. ఈ మాటలు ఇంకా నన్ను నిర్వరపరిచాయి. ఆ గుడిసె గుండా పాత మట్టి కట్టెలలో పూర్వపు మంత్రశక్తులు ఉన్నట్టుగా అనిపించింది. ఆ గోడలపై ఆకురాలిన ముద్రలు, తులసి ముక్కల వాసన, ఇవన్నీ తపస్సు చేసుకున్న మునుల ఆవిర్భావాల్లా ఉన్నాయి. ఈ గుడిసెలో నూట ఎనిమిది ఏళ్లుగా శ్వాస నింపిన నన్ను ఇప్పుడు తిరిగి ఓ ఉసురుగా ఎందుకు చూశావు? అతని ప్రశ్న నన్ను వణికించింది. నూట ఎనిమిది సంవత్సరాలు, అవునా? అయితే అతడు ఓ మానవుడు కాదు. అతని మెడపై ఉన్న రుద్రాక్షమాల, వేలి మెరిసిన చేతిలో ఉండే ఓ ప్రాచీన బల్ల అన్నీ శివ ఉపాసకుల గుర్తులు. అతడు తన జీవిత కథ చెబుతూ ఇలా అన్నాడు. చిన్న వయసులోనే మహాదేవుని ధ్యానంలో లీనమైన ఈ శక్తివంతమైన మంత్రాన్ని లభించే వరకు తపస్సు సాగించాను. ఆ మంత్రం నాకు మృత్యువును జయించగల బలం ఇచ్చింది. ఆ మంత్రం పేరు చెప్పలేదు, కానీ ఆ శక్తి నేను ఒంటరిగా అనుభవించాను. నాకంటే అతని చుట్టూ ఉన్న వాతావరణమే చెప్పింది, అతడు కాలాన్ని మించిన వ్యక్తి. అతడి పాదాల వద్ద నేను నమస్కరించాను. అతడు మాత్రం నవ్వుతూ ఇలా అన్నాడు, నేను దేవుడు కాదు, కానీ దేవుడి ధ్యానంలో నన్ను పోగొట్టుకున్న సాధకుణ్ణి. రాత్రి ఆ మంటల వెలుతురు కాస్త తగ్గింది. ఆ వృద్ధుడి మాటలు ఇంకా నా చెవుల్లో మోగుతున్నాయి. అతడు నన్ను గుడిసెలో ఓ మూలకు తీసుకువెళ్లాడు. అక్కడ ఒక చిన్న ప్రాచీన బల్లపై ఆకులతో కప్పబడిన ఒక తామరాకుపై రుద్రాక్షమాల, ఒక చిన్న తామ్రపు పాత్ర మరియు ఒక గంధపు ముద్ర గల కాగితము ఉంది. ఇది మానవుడికి కాదు, శక్తినించే మంత్రానికి మౌలిక సాధనలు అత్ అని అన్నాడు. మంత్రం కాలాన్ని అర్థం చేసుకునే తలుపు, కానీ దాన్ని పలికించగల స్థితి నీవు అయితేనే వస్తుంది. ఆ మంత్రం పేరే కాళేశ్వర త్రయాక్షరి. ఒక నమ్మశక్యం కాని శబ్ద ప్రపంచం లాంటి జపం నాతో పంచుకున్నాడు. అంతే, ఆ గుడిసెలో భూమి కంపించిందా అన్నట్టుగా మృదువుగా ఊగిపోతుంది. చుట్టూ గాలిలో రేణువుల్లాంటి తేజం పుట్టింది. అతడి గొంతు మారింది. మానవుల గొంతు కాదు, ఒక శక్తి పుంజలా మారింది. ఈ మంత్రం ఒక్కసారి యోగశక్తితో జపిస్తే నీలోని ప్రాణశక్తి కాలాన్ని దాటి మరణాన్ని కూడా ఎదుర్కొంటుంది. నేను ఒక్కసారిగా భయపడ్డాను. ఏం జరుగుతుంది? ఈ గుడిసె ఏమిటి? ఇది మానవుల స్థలం కాదు. ఆ వృద్ధుడు ఇలా అన్నాడు, నిన్ను నేను పిలిపించలేదు రాజేష్. నీ ఆత్మలో ఉన్న శక్తి, నీ గత జన్మ తపస్సు నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాయి. కాళేశ్వర తత్వాన్ని స్మరించగలిగేవాడికే ఈ మంత్రం పన్నెండు మంత్రశక్తుల ద్వారాను తలుపు తెరుస్తుంది. అతడు మంత్రాన్ని మళ్లీ జపించాడు. మాటల్లో కాదు, గుండె లయల్లో, శ్వాస తారక మంత్రంగా. ఆసక్తితోనే ఆ వృద్ధుడు కాలాన్ని దాటి మృతిని జయించి ఈ గుడిసెలో బ్రతికే వ్యక్తిగా మారాడు. ఇంతకీ ఆ వృద్ధుడు ఎవరు? ఆయన పేరే శ్రీనాథ శర్మ. గత శతాబ్దంలో బ్రహ్మశ్రీగా ప్రసిద్ధి చెందిన తంత్రజ్ఞాని.
ఆయన ఇరవై ఏళ్ల క్రితం శరీరాన్ని విడిచిన తండ్రిగారు చెప్పినట్లుగా మృత్యుంజయ తంత్రం సిద్ధి చేయడంతో ఆయన ఆత్మ శక్తిశాలిగా మారి అదే గుడిసెలో శరీరరహిత జీవిగా ఉన్నాడు. ఆయన శరీరం జీవించి లేదు, కానీ శరీరంగా కనిపిస్తున్నది శక్తి రూపం. ఆ గుడిసె మామూలు ఇల్లు కాదు. దీనిని ఒక శివయంత్ర గుడిసె అంటారు. ఇది లోపల జ్యోతిర్లింగ యంత్రాలతో కూడిన శక్తిపీఠంలా పనిచేస్తుంది. శ్రీనాథ శర్మ ఈ యంత్రాన్ని తపస్సుతో నిలిపాడు. ఆయన తలుచుకున్న వారికి మాత్రమే ఇది కనిపిస్తుంది. ఆ గుడిసెలోకి అడుగుపెట్టిన వారికి కొన్ని మానసిక రూపాంతరాలు జరుగుతాయి. ఆ వృద్ధుడు వారిలో ఉన్న కర్మ దోషాలను తనలోకి తీసుకుంటాడు. అందుకే ఆయన్ను జీవించి ఉన్న పుణ్యాత్మగా పరిగణిస్తారు. కానీ దీనివల్ల ఆయన శక్తి తగ్గుతుంది. విషయాలు తారుమారు అయితే అతను పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. రాజేష్ తన ప్రయాణం ముగించుకుని హైదరాబాద్ తిరిగి వచ్చాడు. కానీ రోజులు గడుస్తున్నా ఆ గుడిసె స్వప్నాలలో కనిపిస్తూ ఉంది. ఆ వృద్ధుడు చిరునవ్వుతో ఇలా అన్నట్లుగా వినిపిస్తుంది, ఇది చివరి కల కాదు, ఇది మొదటి పిలుపు మాత్రమే. ఇది కథ కాదు, ఇది నా జీవితంలో నిజంగా జరిగిన ఒక మర్మమైన ప్రయాణం. గుడిసె, వృద్ధుడు, ఆయన శక్తి అన్నీ కలిపి ఒక రహస్య ప్రపంచం. శరీరం లేకుండానే జీవించే జీవితం, కనబడకుండా కనిపించే సత్యం, ఇవన్నీ మన బుద్ధికి అందని అంశాలు. కానీ నిజం ఏమిటంటే కొన్ని విషయాలు శాస్త్రానికి, బయట మనసుకు మాత్రమే అర్థమయ్యే రహస్యాలుగా మిగిలిపోతాయి. ఆ గుడిసె నన్ను మరలా పిలుస్తుంది, ఈసారి ఒక ప్రశ్నతో: నిజం నీకు అర్థమైందా? ఇలాంటి మరిన్ని మిస్టరీలు, నిజ జీవిత కథలు తెలుసుకోవాలనుకుంటే Pavani Mystery tales ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఊహించని నిజాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇంకా ఎన్నో రహస్యాలు మిమ్మల్ని ఎదురు చూస్తున్నాయి. చెప్పండి, మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి అనుభవాన్ని ఎదుర్కొన్నారా? కామెంట్స్లో పంచుకోండి. ధన్యవాదములు.